హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతుంది. ఇక మొదటి విడతగా రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా మరొక పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, వెంటనే ఎలాంటి పనులు అనేది కూడా పూర్తి చేయాలి, పూర్తి విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలను కూడా విడుదల చేసి అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఆ యొక్క లిస్టులో అనేది కూడా మీ పేరు ఉందా లేదా అయితే చెక్ చేసుకోమని ఇప్పటికే చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది రైతులు ఉండగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మందిని అనర్హులుగా మాత్రమే ప్రకటించడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క స్టేటస్, అదేవిధంగా ఆధార్ లింక్ చేయకపోవడం, బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోవడం, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ నిధులనేది కూడా పొందకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి రైతులందరినీ కూడా అనర్హుల జాబితాలో చేర్చి మరొకసారి వారిని అప్లై చేసుకోమని అయితే తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందో లేదా అని వెంటనే కూడా తనిఖీ చేసుకుని ఆ యొక్క లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా లిస్ట్లో పేరు లేనట్లయితే ఖచ్చితంగా మీ యొక్క స్టేటస్ అంటే ఏం చూపిస్తుంది అక్కడ మీ యొక్క స్థితి అనేది కూడా అక్కడ చెక్ చేసుకున్నారంటే ఆ యొక్క స్టేటస్ ప్రకారం మీరు మరలా కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ లేకపోయినా వెంటనే కూడా అప్డేట్ చేయించుకోండి. డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి ఆఖరిలోగా రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల చేయబోతుంది. ఇక మరొక పథకం ఏమంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ పథకం. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే రైతులకు ఆర్థికంగా ఆదుకునేందుకు, అండగా నిలబడేందుకు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా విడుదల చేశారు. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెలలోనే చివరాఖరిలోగా చివరి తేదీలోగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఇరవై విడతగా డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోమని అయితే పదే పదే కేంద్ర ప్రభుత్వం తెలుపుతూనే ఉంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ నెల చివరాఖరిలోగా రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు జమ అవుతాయి.